Hello friends, welcome to ELIP property. Friends, మన నల్లగండ్ల లొకేషన్లో ఉన్న ఒక gated community villa ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక రీసేల్ విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ ఆ విల్లా ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అండ్ కమ్యూనిటీకి ఇంటర్నల్గా ఉన్న landscaping garden and internal roads అనేటివి మీకు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. అండ్ మనకు సేల్కి వచ్చిన విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ మెయిన్ ఎంట్రన్స్ గేట్ ద్వారా లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇది ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు టెన్ ఇయర్స్ ఓల్డ్ అండి. టోటల్ కమ్యూనిటీ లెవెన్ ఎకర్స్లో డెవలప్ చేశారు. అండ్ ఫిఫ్టీ నైన్ విల్లాస్ ఉంటాయి ఈ టోటల్ కమ్యూనిటీలో. క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అండ్ మనకు అవుట్డోర్ ఇండోర్ అమ్యూనిటీస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి ఈ కమ్యూనిటీకి సంబంధించి. అండ్ ఈ విల్లా వచ్చేసి కంప్లీట్గా మనకు ఇంటీరియర్ ఇంటీరియర్ వుడ్ వర్క్ వచ్చేసి బ్రాండ్ న్యూగా చేశారండి. మనకు కంప్లీట్గా రెనోవేట్ చేశారు విల్లా ప్రాపర్టీని వచ్చేసి. అండ్ ఈ విల్లా ప్రాపర్టీ యొక్క ప్లాట్ ఏరియా మనకు four thirty seven square yards, నాలుగు వందల ముప్పై ఏడు గజాలండి. ప్లాట్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. విల్లా యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండ్ ఈస్ట్ ఫేసింగ్లో మెయిన్ ఎంట్రన్స్ డోర్స్ అనేటివి ప్రొవైడ్ చేశారు. మన north facing main entrance door ద్వారా మనం విల్లాలోకి ఎంటర్ అయ్యాము. చూడండి, మనకి కంప్లీట్గా ఫాల్ సీలింగ్ వేశారు. అండ్ మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్, మనకి ఫ్లోరింగ్ అంతా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇదంతా లివింగ్ ఏరియా అండి. మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. Fall ceiling design, T V unit అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు గచ్చిబౌలి లొకేషన్కి నియర్ బైగా ఉన్న నల్లగండ్ల లొకేషన్లో మనకి విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. అండ్ ఈ లొకాలిటీకి నియర్ బైగా ఎవరైతే విల్లాస్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. అండ్ మనకి లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారండి. మనకి కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇదంతా wardrobes condition brand new condition అండి. మొత్తం కంప్లీట్ ఇంటీరియర్ వుడ్ వర్క్ సంబంధించి మనకు బ్రాండ్ న్యూగానే సేల్ చేస్తున్నారు. అండ్ టోటల్ ఈ విల్లా అనేది triplex villa ప్రాపర్టీ అండి. ఫైవ్ థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఉంటుంది బిల్ట్ ఏరియా వచ్చేసి. అండ్ కిచెన్ ఏరియాకి సంబంధించిన వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించి మీకు ఇప్పుడు living area, dining space, kitchen, guest bedroom అనేది ప్రొవైడ్ చేశారండి. విల్లాకి ఇంటర్నల్గా మనకు ఆల్మోస్ట్ ఒక two to three car parking space అనేది అవైలబుల్ ఉంది. పెద్ద కార్స్ అయితే టూ కార్ పార్కింగ్ వస్తుందండి. చిన్న చిన్న కార్స్ అయితే టూ టు త్రీ కార్ పార్కింగ్ని అడ్జస్ట్ చేయొచ్చు. ఇది గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన గెస్ట్ బెడ్రూమ్ అండి. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ కవర్ చేస్తున్నాను. అండ్ మీది డ్రెస్సింగ్ యూనిట్కి సంబంధించిన స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మొత్తం ఈవెన్ వాష్రూమ్స్ కూడా కంప్లీట్గా అన్ని ఏరియాస్ రెనోవేట్ చేశారండి. వర్క్ పరంగా చూసుకుంటే మొత్తం మనకు బ్రాండ్ న్యూ విల్లాగా లుక్ అనేది తీసుకొచ్చారు.
అండ్ మనకి స్టేర్స్ కింద స్టోరేజ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ఒక కామన్ హ్యాండ్ వాష్ ఏరియా అనేది ఇక్కడ అవైలబుల్ ఉందండి. అండ్ కామన్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. చూడండి, మనకి విల్లా గ్రౌండ్ ఫ్లోర్ కాడికి అయితే మనకు almost hundred percent information cover చేశాను. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నాము. అండ్ వాల్కి సంబంధించి పెయింటింగ్ కూడా ఏదైతే ఉందో మనకు అది కూడా వీడియోలో కవర్ చేస్తాను. డిజైన్ పరంగా, ఇంటీరియర్ పరంగా ఏదైతే అరేంజ్ చేశారో. ఇది ఫస్ట్ ఫ్లోర్ ఏరియా అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇక్కడ కూడా మనకు టీవీ యూనిట్కి సంబంధించిన స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. పూజా గది మాత్రం మనకు ఫస్ట్ ఫ్లోర్లో ప్రొవైడ్ చేశారండి. పూజా గది సైజ్ అనేది చాలా స్పేషియస్గా ఉంది. అండ్ మనకి చూడండి, పూజా గది యూనిట్ అనేది ఏ విధంగా ఇచ్చారో మీకు డిజైన్ పరంగా వీడియోలో కవర్ చేస్తున్నాను. నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతానండి. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్స్ అన్నీ మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అండ్ మనకి వెంటిలేషన్ లైట్ పరంగా చూస్తే మీకు విల్లా మొత్తం న్యాచురల్ వెంటిలేషన్ లైటింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom western option provide చేశారు. ఈ చూడండి, ఈ బెడ్రూమ్లో మనకు బాత్ టబ్ కూడా అవైలబుల్ ఉంది. ఇది వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్. అండ్ ఈ బెడ్రూమ్ నుంచి మనకు బాల్కనీ వ్యూ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఇదంతా సిట్అవుట్ బాల్కనీ ఏరియా. అండ్ ఈ బాల్కనీ ఏరియా నుంచి మనకు పూజా గదికి కూడా యాక్సెస్ ఉందండి. మీకు అది కూడా కవర్ చేస్తాను. పూజా గది రూమ్కి టూ సైడ్ డోర్ యాక్సెస్ ఉంది. మీరు ఇట్లా బాల్కనీ నుంచి ఎంటర్ అవ్వచ్చు. అండ్ మనకి పైన లివింగ్ ఏరియా నుంచి కూడా ఎంటర్ అవ్వచ్చు. ఈ బెడ్రూమ్ యాక్సెస్ అయితే మనకు మాస్టర్ బెడ్రూమ్ కాబట్టి balcony, sitout balcony, attached washroom with bath tub. Bedroom size అయితే మనకు స్పేషియస్గా ఉంది. టూ సైడ్స్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. అండ్ వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది మీకు వీడియోలో కవర్ చేశాను. చూడండి, ఆ డోర్ ఏదైతే ఉందో అటువైపు మనకు బాల్కనీ నుంచి వచ్చే యాక్సెస్ అండి. అండ్ ఇది థర్డ్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇది కూడా మన బెడ్రూమ్ సైజ్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ మాత్రం మనకు చాలా బాగా చేయించారండి, బ్రాండ్ న్యూగా చేయించారు. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. అండ్ ఇది మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ సైజ్ కూడా మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారండి. టోటల్ విల్లా యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు ఫైవ్ థౌజండ్ స్క్వేర్ ఫీట్ అండి ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే. ప్లాట్ ఏరియా వచ్చేసి మనకు four thirty seven square yards. మే మన ప్లాట్ ఫేసింగ్ ఈస్ట్ అండి. మెయిన్ ఎంట్రన్స్ డోర్లు మాత్రం మనకు నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్లో మెయిన్ ఎంట్రన్స్ డోర్ అనేది ప్రొవైడ్ చేశారు.
అండ్ మనకి ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్నా కూడా మనకు హోమ్ థియేటర్ సంబంధించిన రూము అండ్ మనకి బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఈ రూమ్ని మనం మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అండి. దీన్ని బెడ్రూమ్గా యూజ్ చేసుకోవచ్చు, లేదా మనకు home theatre with bar counter లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. సేమ్ కింద ఉన్న మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అనేది సిమిలర్ సైజ్ ఉంటుందండి. చూడండి, వాష్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. అండ్ దీనికి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ ఇక్కడ నుంచి మనకు టెర్రస్ ఏరియాకి వెళ్ళడానికి ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇదంతా మనకు ఫ్రంట్ సైడ్ అండి. బార్ కౌంటర్ సెక్షన్ అనేది ఓపెన్ బార్ కౌంటర్ సెక్షన్ లాగా మనకు డిజైన్ అనేది ఇచ్చారు ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి. ఫోర్త్ బెడ్రూమ్ కూడా కవర్ చేశాను. నెక్స్ట్ మీకు ఫిఫ్త్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతానండి. ఇది ఫిఫ్త్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ఉంది. ఈవెన్ లివింగ్ ఏరియాలో కూడా ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకు ప్రతి బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. కింద గ్రౌండ్ ఫ్లోర్ ఒక కామన్ వాష్రూమ్ కూడా ఉంది. ఇది వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మీరు ఏదైతే ఎక్స్ట్రా టూ రూమ్స్ చూస్తున్నారో బెడ్రూమ్స్ అనేటివి, ఇది రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారండి. రెనోవేట్లో మనకు రెనోవేషన్ చేసేటప్పుడు మనకు రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసి కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. ఈ బెడ్రూమ్ నుంచి కూడా మనకు టెర్రస్ బాల్కనీకి యాక్సెస్ ఉందండి. మనకి ఇన్సైడ్ నుంచి కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఇది మనకు లివింగ్ ఏరియా నుంచి బాల్కనీలోకి ఎంటర్ అవ్వడానికి డోర్ యాక్సెస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో కవర్ చేశాను. ఈ ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. Gated community villa project Nallagandla, Gachibowli, Tellapur లొకేషన్లో ఎవరైతే ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ విల్లాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. మీకు లాన్ ఏరియా, విల్లా యొక్క set backs and servant rooms అనేటివి ఎక్కడ ప్రొవైడ్ చేశారో మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తానండి. ఇది యూటిలిటీ స్పేస్, కిచెన్లోంచి యాక్సెస్ ఉంది, మీకు లాస్ట్లో కవర్ చేస్తున్నాను. అండ్ మనకి చూడండి కాంపౌండ్ వాల్కి విల్లా కన్స్ట్రక్షన్కి సెట్ బ్యాక్ అనేది వీడియోలో చూస్తున్నారు. అండ్ ఇది విల్లా బ్యాక్ సైడ్ అండి. అండ్ మనకి సర్వెంట్కి సంబంధించిన రూము అండ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది పార్కింగ్ ఏరియా, లాన్ ఏరియా ఏమైతే గార్డెన్ ఉందో ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ అనేది అది కూడా కంప్లీట్గా రీసెంట్గానే రెనోవేట్ చేశారండి. మొత్తం పార్కింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ కవర్ చేశాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.